అందరికీ నమస్కారం అండి. నిన్న మొన్న నేను కొద్ది రోజుల నుంచి పార్టీలో కనబడకపోవడం వల్ల ఎందరికో ఏమేమో ఊహాగానాలు వస్తున్నాయి. ఎటువంటి ఊహాగానాలకు ఈరోజు నేను తెరవేస్తున్నాను. నేను వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తను, ఒక నాయకుడిని, ఒక వీరాభిమానిని. నేను వైఎస్ఆర్సీపీలోనే కొనసాగుతాను, వైఎస్ఆర్సీపీలోనే ఉంటున్నాను. కొన్ని చాలా మంది చాలా చాలా రకాలుగా మాట్లాడడం జరిగింది. నిన్న మొన్న చూస్తే మా బ్రదర్, మా పెద్ద ఆయన సలావుద్దీన్ అన్న గారు ఒక రెండు రోజుల నుంచి ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే ఆ స్క్రిప్ట్ చదివి మాట్లాడడం దారుణం. మీకు రాజకీయాలపైన ఇష్టం లేకపోతే మీరు రాజకీయాల నుంచి మీరు ఏదైనా పార్టీలో పోవాలనుకుంటే నిర్భయంగా మంచి ఉద్దేశంతోనే మీరు వెళ్ళిపోవచ్చు. అంతేగాని లేనిపోని ఎమ్మెల్యే పైన, మున్సిపల్ చైర్మన్ పైన లేనిపోని ఆరోపణలు చేయడం మంచిది కాదని చెప్పి మీకు ఈ మీడియా పరంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎమ్మెల్యే గారు ఏదో డబ్బు ఇచ్చినట్టు, ఎమ్మెల్యే గారు ఎన్ఓసీలు తెచ్చి ఇస్తే, ఆర్డర్లు తెచ్చి ఇస్తే చుక్కల భూములకు కానీ డీకేటీ భూములకు కానీ అమౌంట్ తీసుకున్నారని చెప్పి మీరు ఒక సందర్భంలో మీడియా పరంగా చెప్పినారు. కానీ మీరు ఎవరినైనా పట్టుకొని ఏదో ఫలానా వ్యక్తి దగ్గర ఇంత అమౌంట్ తీసుకున్నాడని చెప్పి కొన్ని పేరు అయినా చెప్తే, లేదు ప్రెస్ మూలకంగా కాకుండా మీరు ఫోన్ చేసైనా ఫలానా వ్యక్తి దగ్గర డబ్బు తీసుకున్నాడని చెప్తే, మీరు రుజువు చేస్తే నేను మీరు చెప్పినట్టుగానే రాజకీయాలు వదిలేసి మీ వెనకాల తిరుగుతానని చెప్పి ఈ మీడియా పరంగా నేను చెప్తున్నాను. ఒకవేళ అట్లా ఎన్ఓసి భూములు కన్నా ఎమ్మెల్యే గారు అలా చేయాలనుకుని ఉంటే నేను ఇంట్లోనే అంగడి పెట్టుకుని ఉండే అందరినీ ఇక్కడికి పిలిపించుకొని ఎమ్మెల్యేతో మాట్లాడుకొని డబ్బు కావాల్సిన డబ్బు తీసుకొని ఆర్డర్లు తీసుకుని వచ్చి ఇచ్చి ఉండు. ఎవరైనా నా దగ్గరికైనా ఎవరైనా వచ్చి నువ్వు ఫలానా భూమికి ఆర్డర్ తీసుకోవడానికి వచ్చి రావడానికి నా దగ్గర డబ్బు తీసుకుని పోయి ఎమ్మెల్యేకి ఇచ్చినావు అని చెప్పి ఎమ్మెల్యేకు దగ్గరగా అతి దగ్గరగా ఉండే వ్యక్తి మైనార్టీలో ఎవరైనా ఉన్నారంటే అది నేనే ఉన్నా. ఆయన ఇప్పుడు కూడా ఎలక్షన్లలో చేసుకున్న అప్పులు తీర్చుకోలేక బయట నుంచి ఎక్కడి నుంచి అక్కడి నుంచి అప్పులు తెచ్చుకునే ఎలక్షన్లు చేసుకుంటున్నాడు. కానీ మీరు ఇలాంటి ఆరోపణలు చేయడం అనేది మీ వయసుకు కానీ మీకు ఆయన కల్పించిన గతంలో హోదాకు కానీ సరైన విషయం కాదని చెప్పి ప్రెస్ మూలకంగా చెప్పుకుంటున్నాను. మరియు రాజకీయాల్లో రాణించాలంటే మనం నిబద్ధతతో, నిశ్శబ్దతతో, మంచి మనుషులతో కలిసి మెలిసి ఉండాల కానీ, అణిగి మణిగి ఉండాల కానీ, మనం ఏదో చేసేసినాం మాకు ఇప్పటికిప్పుడే పెట్టేయాలా చేయాలంటే అది రాజకీయాల్లో ఎక్కడ ఎవరికి జరిగింది దాఖలాలే లేవు. నిన్నగాక మొన్న వచ్చినోడు ఒక పదవిలో వచ్చేస్తాడు, కొన్ని ఏళ్ల నుంచి చేసేవాడు అట్లాగే పార్టీకి ఉంటాడు. అది మామూలే, సహజమే, ప్రతి పార్టీలో ఉంటుంది. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలో ఏదో నా తెలుగుదేశంలో పోతే మీకు ఏదైనా ఒక పెద్ద డైమండ్ కిరీటం తెచ్చి మీ నెత్తి మీద ఏం పెట్టరు వాళ్ళు. మామూలే, రాజకీయాల్లో అన్నీ చూస్తూ ఉండాలా, సహనంగా ఉండాలా, ఓర్పుగా ఉండాలా. అంత తప్పితే లేనిపోనిటివి ఎవరో ఏదో స్క్రిప్ట్లు రాసిస్తే, గతంలో కూడా మీరు చెప్పిన మాటలు, చప్పుడు మాటలు విని బాడీని మున్సిపల్ మున్సిపాలిటీని సరిగ్గా నడవ నడిపించలేక అటు ఎమ్మెల్యే ఇటు మీరు ఇబ్బందులు పడినారు. కానీ మీకు ఎటువంటి దానివల్ల ఉపయోగం లేకుండా పోయింది. నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, మీరు పెద్దవారు, మాకు అన్న లాంటి వారు, మీరు మాకు అన్నే, మీరు ఎక్కడున్నా మీరు బాగుండాలని మీరు కోరుకుంటున్నాం. ఇంకొకసారి మీరు పార్టీ గురించి కానీ, ఎమ్మెల్యే గురించి కానీ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ, ఎంపీ మిథున్ రెడ్డి గురించి కానీ, మన మున్సిపల్ చైర్మన్ గురించి కానీ ఎక్కడ మీరు మంచిగానే మాట్లాడాలా. మీకు ఏదైనా నచ్చకపోతే మీరు మీ పార్టీ ఏదైనా కండా వేసుకొని మాట్లాడాల్సిందిగా నేను ఈ ప్రెస్ మూలకంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకొకటి చెప్తాను మీకు, నేను ఎవరితో ఆ దైవంతో తప్పితే భయపడే ప్రసక్తే లేదు. నేను ఒక పెద్ద కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తిని, భయం అనేది నా ఒంట్లో లేదు. ఎక్కడైనా ప్రతిపక్షంలోనే నేను ఇవన్నీ ఎదుర్కొన్నాను. ఎవడు ఏమి చేసుకోలేడు, ఎవడు ఎన్ని బెదిరింపులకు వచ్చినా వెనక్కి తగ్గేది లేదు. ఇలాంటి బెదిరింపులకు, ఇలాంటి తాటాగిరి చప్పులు వేసుకునే వాళ్లకు నేను భయపడే ప్రసక్తే లేదు. మీరు ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా ఇవి మన వైఎస్ఆర్సీపీ పార్టీ మనకు నేర్పించిన సిద్ధాంతం. జగన్మోహన్ రెడ్డి అంటే జగముండి, ఆయన సిద్ధాంతాలు మీరు చూసినారు. ఒక్కడే పార్టీ నుంచి బయటికి వచ్చాడు, పార్టీ పెట్టాడు, ముఖ్యమంత్రి అయినాడు. అలాంటి సిద్ధాంతాలని మేము నమ్మిన వాళ్ళము. మేము కూడా ఎవరితో భయపడే ప్రసక్తే ఉండదు, ఎవరితో భయపడము. పార్టీగా లాయల్గా ఉంటాం, పార్టీకు సేవ చేస్తాం. మళ్ళా తిరిగి మన ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మరియు మా ఎంపీ మిథున్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ఈ ప్రెస్ మూలకంగా మీకు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
అన్న, మీ అన్నగారు ఏం చెప్పారంటే, మా ఇంట్లో కుటుంబ అన్నదమ్ముల మధ్య బాగా కలిసిమెలిసి ఉన్నాం, మా మధ్య గలాట పెట్టినారు, మీకు ఎమ్మెల్సీ ఇస్తా అని చెప్పాడు, మళ్ళీ మా తమ్ముని దగ్గర పోయి నీకు ఇస్తాం, మీ అన్న అడ్డం వస్తుందని చెప్పన్నారు. అంటే ఒక కుటుంబంలో చిచ్చు పెట్టడం అనేది ఇది కరెక్ట్ అంటారా?
మీ అన్న ఆరోపణ.
కుటుంబంలో చిచ్చు పెట్టినారు అని చెప్పి మా అన్న చెప్పినారు అంటున్నారు. నాకైతే శ్రీకాంత్ రెడ్డి గారు ఏం చెప్పలేదు. లేనిపోనిటివి మనం సృష్టించుకొని, లేనిపోనిటివి మనం ఆలోచించుకొని, లేనిపోనిటివి మనమే మనం ఏదైనా పార్టీలో మనం అనుకుని ఉండొచ్చు. మనం పార్టీలో పాతోళ్ళము, సీనియరు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, అటు ఎంపీ గారికి కానీ, ఇటు ఎమ్మెల్యే గారికి కానీ కానీ మనం ఆయనతో వాళ్ళందరితో అంత క్లోజ్గా ఉన్నామని చెప్పి ఏదైనా మనం ఊహించుకోవచ్చు, మనకే వస్తుంది పదవి అని, ఫలానోళ్ళకి ఇస్తాము చేస్తామని చెప్పి ఎక్కడ దాఖలాలు లేవు. ఒకవేళ పార్టీ అధిష్టానం ఏది ఆదేశిస్తే దానికి ఆ పార్టీ ఆదేశాలకు శిరస వంచి మనం పని చేస్తాము, అంతే తప్పితే ఎమ్మెల్యే గారు మా ఇంట్లో చిచ్చు పెట్టినారు, ఎమ్మెల్యే గారు నాకు అట్లా చెప్పినారు ఇట్లా చెప్పినారని చెప్పి అవన్నీ అవాస్తవం. దీన్ని నేను నిజంగానే ఖండిస్తున్నాను.
నా వైసీపీ నాయకుల నుంచి మీకు ప్రాణహాని ఉందని నిన్న చెప్పినారు. మా తమ్మునికి ప్రాణహాని ఉంది, ఏం జరిగినా కూడా వైసీపీ నాయకులు దాని బాధ్యత అని. మీ ప్రాణహాని ఉందా వైసీపీ నాయకుల నుంచి ఏమన్నా?
నా వెంటుకు కూడా ఎవడు పీకలేడు. నేను భయపడే రక్తం కాదు. నా గురించి రాయచోటిలో ప్రజలకు అందరికీ తెలుసు, తెలిసిన వాళ్ళకే తెలుసు. నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా. నా వెంటుకు కూడా ఎవడు పీకలేడు. ఏమి కాదు, వీళ్ళ వల్ల ఏమి చేసుకోలేరు, ఎవడు ఏమి కాదు. వైసీపీ నా కుటుంబం, నా కుటుంబం వాళ్ళు నన్ను ఎందుకు చంపుతారు? నా కుటుంబంలో నేను చచ్చిపోయినా నాకేం పర్వాలే. నాకు వైసీపీ వాళ్ళతో కాదు, నాకు ఎవరితో నాకు భయం లేదు. నా వైసీపీ వాళ్ళను నేను తయారు చేసి పెట్టింది. ఇప్పుడు ఉండే ఎవరైనా కార్యకర్తలు ఉన్నారంటే నా దగ్గర నుంచి వచ్చిన పోయిన వాళ్ళే, నా దగ్గర నుంచి వచ్చిన వాళ్ళే అందరూ. కానీ నాకు వాళ్ళకేంది భయం? అపోజిషన్ వాళ్ళకి ఏమైనా ఉంటే నాకు భయం ఉండాలి, కానీ నేను ఎవరితో భయపడే వ్యక్తిని కాదు. వాళ్ళ వల్ల ఎవరి వల్ల ఏమి కాదు. భయం అనేది నా ఒంట్లోనే లేదు.
అన్న, ఈ హబీబ్ ఖాను, సలావుద్దీన్ అనే వ్యక్తులు ఇద్దరు అన్నదమ్ములు. వీళ్ళు రాజకీయంగా కలిసిమెలిసి ఉంటారా, లేదంటే విడివిడిగా పోయి ఎవరి పార్టీ వాళ్ళు చేసుకోగలుగుతారా? గతంలో అందరూ కలిసే ఉన్నారు. ఫ్యామిలీ అంటే రహీం గారి కుటుంబంలో ఫ్యామిలీ అంతా కలిసి ఏ దానికైనా సాధించగలుగుతుందని చెప్పి ఉన్నది. ఇప్పుడు అన్న ఒక పక్క, తమ్ముడు ఒక పక్క వెళ్ళడం అనేది ఏ విధంగా మీరు చూడగలుగుతారు?
ఆయన ఇష్టం, ఆయన బిర్యానీ తింటాడు, నేను చపాతీ తింటాను. ఆయన చపాతీ తినని నేను నోరులో బలవంతంగా పెడతానా? ఆయన ఇష్టం అది. పార్టీలో ఉంటే, సక్రమంగా ఉంటే మేము కూడా స్వాగతిస్తాం. పార్టీకు నిబద్ధతతో, మంచి గుణంతో, నడవడికతో ఉంటే పార్టీలో ఎవరైనా పార్టీలో పెట్టుకుంటారు. అంతేగాని ఇష్టమైనట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఊరుకనేది లేదు. పార్టీ కోసం ఆయన చైర్మన్ చేయడానికి కోసం ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు వాళ్ళ నాయన కూడా కొందరు కౌన్సిలర్లు పార్టీ వదిలేసిపోయినప్పుడు తిట్టించుకున్నారు.
పోరా అని చెప్పి ఎమ్మెల్యే వాళ్ళ నాయన్ని కూడా బయటికి గెంటేసినారు. అలాంటి వాళ్ళ నాయన గెంటేసినా కూడా ఈయన కోసం, మన అన్న కోసం ఆ అన్ని మాటలు పడినారు వాళ్ళ తండ్రి కొడుకులు, ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే గారి వాళ్ళ తండ్రి కానీ. అలాంటి కోసం మనం వాళ్ళ రుణంలో ఉండాం. మనం మంచితో ఏదైనా సాధించవచ్చు, కానీ మనం ఏదో అలిగి ఆడ ఇంట్లో పోయి కూర్చొని మనకు చేయండి అంటే ఎవడు చేసే వ్యక్తి అయితే ఎవరు రారు, ఎవరు చేయరు. అమ్మ కూడా అడగందే అన్నం పెట్టదు, అట్టి కూడా అంతే. కష్టం చేయాలా, ఏదైనా ఉంటే ఒకటికి రెండు సార్లు మూడు సార్లు మనం ప్రయత్నించాలి. అంతేగాని మనం ఇష్టం అన్నట్టు ఎగిరితే ఏది జరగదని చెప్పి మీకు ఈ సభామూలకంగా తెలియజేస్తాను.
ముస్లిం ద్రోహి ఈ ఎమ్మెల్యే ఆర్ఎస్ఎస్ వాళ్ళని ప్రోత్సహిస్తున్నాడు. ఆర్ఎస్ఎస్లో ఎప్పుడు లేని లేకపోవడంతో ఇప్పుడు ఆయి తీసుకొచ్చి ఆయన అంతా ఆయన ఆయన జరుగుతున్నాయి కార్యకలాపాలన్నీ. ముస్లిమ్స్లందరినీ ఏకం చేసి ఈసారి ఓడగొడతాం, టీడీపీకి అందరూ సపోర్ట్ చేయగలుగుతాం, మేము ఎంతవరకైనా వెళ్తాం అని చెప్పి మీ బ్రదర్ అంటున్నారు.
ఆర్ఎస్ఎస్ ద్రోహి, ఆర్ఎస్ఎస్ ఉందనేది
ముస్లిం ద్రోహి ఆర్ఎస్ఎస్ పిలుచుకొచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తున్నాడు అని చెప్పాను.
అంటే ఎవరు చూసినారంట? ఎవరైనా చూసినారా? వీడియో తీసుకుని వచ్చి ఉంటే చూపించండి. ఆర్ఎస్ఎస్ వాళ్ళని పిలుచుకొని వచ్చి ఆయన దించినాడని ఏదైనా వాళ్ళు టూరిస్టులా? బయట అమెరికా దేశస్తులా? ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళ? పాకిస్తాన్ వాళ్ళ? ఇండియా వాళ్ళే రాయచోటిలోనే ఉంటారు. ఆర్ఎస్ఎస్ అంటే ఏంది? వాళ్ళు ఒక మతానికి క్రియేట్ చేసుకునే వాళ్ళు ఆర్ఎస్ఎస్ అంటే. ఇప్పుడు ముస్లిమ్స్లలో ఒక మతం ఉంటుంది, వాళ్ళు వాళ్ళ ఆచారాలను వాళ్ళ పద్ధతులను వాళ్ళు వాళ్ళ ఇష్టం వాళ్ళ వాళ్ళ మతాలకు వాళ్ళు ఆచరించి పోతారు. దానివల్ల ఏం వాళ్ళు కత్తులు తీసుకుని ఆర్ఎస్ఎస్ వాళ్ళు నరకేయాలని చూస్తున్నారా? ఏం కాదు. ఎవరు అసలు ఎమ్మెల్యే ఎందుకు పిలుచుకుని వస్తాడు? చిన్నపిల్లలు వాళ్ళు, ఎలి ఎలిమెంటరీ స్కూల్ పిల్లలు వాళ్ళు, ఆయన పిలుచుకొని వచ్చి ఇసిపెట్టుని పోను, లేదా ఏదైనా ఏమైనా వేరే దేశస్తులు ఏమైనా పిలుచుకొని వచ్చి ఇసిపెట్టను. ఇవన్నీ తప్పుడు మాటలన్నీ, ఇవన్నీ మాటలకు మనం ఖండిస్తున్నాం. ఇవన్నీ వేస్ట్ మాటలు.
నా ఇప్పుడు రానున్న రానున్న ఎన్నికలు తమ్ముడు పక్క అన్న పక్క పార్టీకి పోటీ వెళ్తారా, మద్దతుగా ఇస్తారా?
మనం నేను ఇప్పుడు కూడా చెప్పిన పార్టీ నాది వైసీపీ, నా agenda Srikanth Reddy, C M Jaganmohan Reddy, M P Mithun Reddy నా అజెండా. వాళ్ళను ఆయన్ని ముఖ్యమంత్రిగా చూడాలా, ఆయన్ని ఎంపీగా చూడాలా, ఈయన్ని ఎమ్మెల్యేగా చూడాలా, అంతవరకే. డెవలప్మెంట్ గతంలో డెవలప్మెంట్ కూడా మీరు ఆలోచించండి, ఎవరు ఎంత డెవలప్మెంట్ చేసినారనేది. గతంలో రాయచోటి ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది, మీ మీడియా మిత్రులు కూడా తెలుసు. కానీ మీరు కూడా ఏమంటే ఆడాగిడా ఉంటారు, అందుకని మిమ్మల్ని కూడా నేను విమర్శించాను. తప్పుగా మీరు అలా మాట్లాడక, ఎందుకంటే మీకు కూడా తెలుసు రాయచోటి డెవలప్ అయ్యిందా లేదా అని.
అన్న హబీబ్ హబీబ్ ఖాన్ అనే వ్యక్తి ఓ పార్టీ టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నించాడు, ఎమ్మెల్యే పోటీ చేసేందుకు అన్నారు. నా
ఏ పార్టీ అదే?
పార్టీ నాయకులు కలిశారు, టికెట్ ఉన్నానని చెప్పి కొద్ది కాలంగా మీరు పార్టీకి దూరం పార్టీకి దూరంగా ఉన్నానని చెప్పినారు.
నేను అమిత్ షాతో కూడా కలిసినాను. నేను చెప్తున్నా ఇప్పుడు బహిరంగంగా మీకు, అమిత్ షాతో కూడా కలిసినాను నేను,
చంద్రబాబు నాయుడు.
అందరితో కలుస్తాను. ఏమి వాళ్ళు ఏదైనా దేశద్రోహులా? దేశానికి ఏదైనా హిడు కలిసినారని చెప్తున్నారు, మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా? మీరంతకు మీరే ఊహించుకొని మీరేదో మీరేదో అనుకుంటా అంటే దానికి నేను ఏమన్నా దానికి నేను ఏమన్నా బాధ్యుండా?
ఎమ్మెల్యే క్యాండిడేట్ కావాల్సిన వ్యక్తి హబీబ్ ఖాన్ ఎమ్మెల్యే క్యాండిడేట్ కావాల్సిన వ్యక్తి కార్యకర్తగా పనిచేస్తానంటే దాని వెనుక ఉన్న కారణం ఏంటి?
मैं बाहर हूँ घर में घर वाली है।
ఇప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మినిస్టర్గా చేసి మున్సిపల్ చైర్మన్గా చేస్తున్నాడు, దానికి ఏమంటారు మీరు?
ఇప్పుడు బయట ప్రజలలో నడిచే వార్త ఏమంటే, ఇన్ని రోజుల నుంచి ఎమ్మెల్యే గారి మీద వ్యతిరేకతతోనే హబీబ్ ఎమ్మెల్యే గారి కార్యక్రమాలకు పాల్గొనకుండా వేరే పార్టీలోకి ప్రయత్నం చేస్తాడని నడుస్తుంది. కానీ ఈరోజు మళ్ళీ మీరు నేను మా వైసీపీలోనే ఉండా, నేను ఎక్కడికి పోలేదు అంటున్నారు. ఇన్ని రోజులు మరి ఎమ్మెల్యేకి ఎందుకు దూరంగా ఉన్నారు?
నాకు భార్య బిడ్డలు ఉన్నారు. నా బిడ్డలు ఇద్దరు బెంగళూరు చదువుతున్నారు, ఒక పాప బెంగళూరు చదువుతుంది.
पानी छोड़ा है बाहर बाहर जाता है
నేను ఏదైనా నాకు ఫ్యామిలీ పనులు చేసుకోవాలా వద్దా?
पानी छोड़ा है तो बाहर देख वेस्ट जाता है
నాకు ఫ్యామిలీ పనులు ఉంటాయా లేదా? కొన్ని ఒక నెలలో రెండు నెలలు గ్యాప్ ఉండొచ్చు, దానికి మీరు దానికి ఇష్టమైనట్టు రాసుకుంటే అంటే నేను ఏం చేస్తాను దానికి?
ऊपर नीचे सब बोल गए।
ఓకేనా ఎమ్మెల్యే?